Praise the Lord. దేవునికి స్తోత్రము. అందరూ బాగున్నారా? రాజవైన నా దేవా, నిన్ను ఘనపరచెదను, నీ నామమును నిత్యము సన్నుతించెదను. రండి, దేవుని దివ్యవాక్య ధ్యానమునకు ప్రేమతో మిమ్మును ఆహ్వానిస్తా ఉన్నాం. పరిశుద్ధ గ్రంథమైన bible నుండి దినవృత్తాంతముల 2వ గ్రంథము 21వ అధ్యాయము 7వ వచనము. అయినను యెహోవా తాను దావీదుతో చేసిన నిబంధన నిమిత్తమును అతనికిని అతని కుమారులకును నిత్యము దీపమిచ్చెదనని చేసిన వాగ్దానము నిమిత్తమును దావీదు సంతతిని నశింపజేయుటకు మనస్సు లేకయుండెను. యెహోరాము యూదాను పాలించిన 5వ రాజు, యెహోషాపాతు కుమారుడు. ఇశ్రాయేలు రాజైన ahabu యెజెబెలుల ఇంటి అల్లుడు. వారి కుమార్తె అయిన athalya ను పెండ్లి చేసుకొనెను. యెహోరాము అనగా యెహోవా ఎత్తైనవాడు అని అర్థం. తండ్రితో కలిసి రాజ్యమేలినను అతని మరణానంతరమే సంపూర్ణ అధికారము పొందెను. సింహాసనం మీద స్థిరుడైన వెంటనే తన సహోదరులందరినీ హతము చేసెను. ఇశ్రాయేలు అధికారులలో కొందరిని చంపించెను. ఇతని భార్య అయిన athalya ఇతనిచే అసహ్యకరమగు అన్యాచారములను చేయించెను. YUDHA RAJULU మార్గమునందు నడవక మిక్కిలి దుర్మార్గులగు ఇశ్రాయేలు రాజుల మార్గములననుసరించి నడిచెను. అందువలన దేవుడు ఇతనికి కష్టములను శిక్షగా పంపించెను. ఎదోమీయులు తిరుగుబాటు చేసిరి. వారిని జయించినను కొద్ది కాలముననే వారు స్వతంత్రులైరి. libna పట్టణము ఇతని చేతిలో నుండి తీసివేయబడెను. YUDHA వారిని ఇశ్రాయేలీయుల వలె విగ్రహారాధనకు లోబరిచెను. దినవృత్తాంతముల 2వ గ్రంథము 21వ అధ్యాయము 11వ వచనము. మరియు అతడు YUDHA పర్వతముల యందు బలిపీఠములను కట్టించి యెరూషలేము కాపురస్తులు దేవుని విసర్జించునట్లు చేసెను. YUDHA వారిని విగ్రహ పూజకు లోబరిచెను. ఇతని దుష్టత్వం భ్రష్టత్వమును బట్టి ప్రవక్త అయిన ఏలియా వేదనకరువు రోగమును బాధయు కలుగునని పత్రిక ఒకటి రాసి పంపెను.
అయినను యెహోరాము దేవునికి భయపడకయు తన ప్రవర్తనను దిద్దుకొనకయు ఉండినందున ఫిలిష్తీయులు అరబ్బీయులు యూదాదేశం మీదికి వచ్చి దానిలో జొరబడి రాజనగరునందు దొరికిన సమస్త పదార్థములను అతని కుమారులను భార్యలను పట్టుకొని పోయిరి. అతని కనిష్ట కుమారుడు yehoyahaju లేక ahaja పసివానిని తప్ప అతనికి ఒక్క కుమారుడనైనను విడవబడలేదు. ఇదంతయు అయిన తర్వాత కుదరజాలని వ్యాధి చేత యెహోవా అతనిని మొత్తినందున 2 సంవత్సరాలు ఆ వ్యాధి బారిన పడి పేగులు బయటపడిపోయి బహువేదన నొందుచు అతడు మరణమాయెను. యెహోరాము అంతము కడు విచారకరం. 32 ఏళ్లవాడై ఏలనారంభించి యెరూషలేములో 8 సంవత్సరాలు ఏలెను. ఎవరికిని ఇష్టము లేనివాడై చనిపోయెను. అతడు మరణమైనప్పుడు ప్రజలెవ్వరునూ దుఃఖించిన జాడలేదు. అతని జనులు అతని పితరులకు చేసిన ఉత్తర క్రియలు అతనికి చేయలేదు. రాజుల సమాధులలో గాక దావీదు పురమందు వేరుచోట జనులు అతన్ని పాతిపెట్టిరి. ప్రియులారా, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచెదను అనెను. మనము దీనులమై దేవునిని సేవింప నేర్చుకొనవలెను. ప్రభువు కృప మనకు తోడైయుండునుగాక. ఆమేన్.